హాయ్ హలో, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే మనం పిల్లలకి సూట్స్ కలెక్షన్ అయితే చూద్దామండి. బ్లేజర్స్ ఉన్నాయి, సూట్స్ ఉన్నాయి. చాలా అంటే చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో మనకి సూట్స్ బ్లేజర్స్ అనేది చూపించడం జరుగుతుందండి. ఇక్కడ వచ్చేసేటప్పటికి 1 ఇయర్ నుంచి 16, 15 ఇయర్స్ లేదా 16 ఇయర్స్ దాకా ఉంటున్నాయండి బ్లేజర్స్ కానీ సూట్స్ కానీ. చాలా అంటే చాలా మంచి కలర్స్ ఉన్నాయి, అది కూడా రేర్ కలర్స్. మోడల్స్ అయితే అద్దరిపోయినాయండి. సూట్స్ అయితే సూపర్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి అన్నమాట. ఈ వీడియో మొత్తం కూడా సూట్సే చూపించడం జరుగుతుందండి. వీడియో ఫుల్గా చూడండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకే కాదు ఈ వీడియో వేరే వాళ్ళకు కూడా షేర్ అవ్వాలంటే మీరు తప్పకుండా వీడియో చూసి లైక్ కొట్టండి ఫ్రెండ్స్. వెంటనే అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇవన్నీ కూడా బ్లేజర్స్ అన్నమాట. బ్లేజర్స్ సూట్స్ ఉన్నాయి. వీటి మీద మనకి బ్లేజర్ అయితే ప్యాంట్ వేరే తీసుకోవాలి, సూట్ అయితే సెట్ వచ్చేస్తుందండి. ఆ 3 పీస్ సెట్ కూడా ఉందన్నమాట ఇందులో. ఇప్పుడు చూపించిన బ్లూది 3 పీస్ సెట్ అనమాట. జాకెట్ అలానే షర్టు పైన కోటు వస్తున్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి కలర్స్, క్లాత్ కూడా సూపర్గా ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే మాత్రం మురుగన్ సిల్క్స్కి ఒక్కసారి విజిట్ చేయండి. చాలా మంచి కలర్స్ ఉన్నాయి. ఇక్కడ అన్నీ కూడా మనం వీడియోలో బాయ్స్కి సంబంధించిన సూట్సే చూపిస్తున్నామండి వీడియోలో. చాలా అంటే చాలా కలర్స్, రేర్ కలర్స్ ఎక్సలెంట్గా ఉన్నాయన్నమాట. మొత్తం అయితే ఓపెన్ చేయట్లేదు, ఒక 1 or 2 pieces అయితే ఓపెన్ చేస్తారనమాట. మీరు కూడా వీడియోలో క్లారిటీ రావాలి కదా. డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. ఈ సూట్ చూసినట్లయితే చిన్న చిన్న సీక్వెన్స్ వచ్చేసి చాలా బాగుందండి. అలాంటి వేరే డిఫరెంట్ డిఫరెంట్గా మోడల్స్ చాలా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా సూట్స్ అనండి. ఇది మురుగన్ సిల్క్ సెకండ్ ఫ్లోర్ అండి. సెకండ్ ఫ్లోర్లో కిడ్స్కి సంబంధించినవి కూడా బాయ్స్ కలెక్షన్ అయితే చూపించడం జరుగుతుంది. అవి కూడా బ్లేజర్స్ అలానే సూట్స్ అండి. చాలా అంటే చాలా ఉన్నాయి, బోలెడు వెరైటీస్ ఉన్నాయండి. 1 2 కాదు, మనం వీడియోలో మొత్తం చూపించలేం కాబట్టి ఒకసారి షాపును విజిట్ చేయండి.